నమస్కారం, KK News Telangana కి స్వాగతం. నేను మీ మాలతి. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. అలాంటి కలని సాకారం చేసుకోవడానికి ఈ రోజు ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ నేను మీ ముందుకు వచ్చేసాను. వరంగల్కి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ రేడియేషన్లో కాచవాని సింగారంలో ఉన్నాము. ఈరోజు మనం ఎంఆర్జీ కన్స్ట్రక్షన్ వారితో మాట్లాడదాం. మన ఎండి గారు కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ ఏంటి, ఇక్కడ ఏ ప్రైస్లో మనకి లభిస్తుంది అన్నది వారిని అడిగి తెలుసుకుందాం.
ఎస్, నమస్తే అండి.
నమస్తే సార్.
సో ఇది వరంగల్ అది ఫోర్ కేఎం ఉంటుందండి. ఉప్పల్ మెట్రోకు టెన్ కేఎం ఉంటుంది. ఇది జిఎంఆర్ హిల్స్.
స్క్వేర్ యార్డ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది, వాటి యొక్క వివరాలు చెప్తారా?
ఓ ఇక్కడ గజానికి వచ్చి థర్టీ ఫైవ్ థౌసండ్ అండి పర్ స్క్వేర్ యార్డ్. ప్లస్ ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉన్నట్టు మల్ల నల్ల మల్లారెడ్డి, నల్ల నరసింహారెడ్డి, నిహాక్ international school and J S R international school near by ఉన్నాయండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో, మంచి లొకేషన్లో, హెచ్ఎండిఏ లేఅవుట్, రెరా అప్రూవ్. ఇక్కడ సెవెంటీ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తుంది. Three hundred three acres twenty two గుంట ఎక్స్టెంట్లో మేము ఒక సెవెంటీ హౌసెస్ చేస్తాం. దీంట్లో సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఎయిటీ సిక్స్ ల్యాక్స్ వరకు ఒక్కొక్క హౌస్ వివిధ రకాలుగా ఉన్నాయండి. Like one nought five square yards, one forty four, one eight, one forty eight, one eighty one, అలాగే వన్ థర్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో మనం కన్స్ట్రక్ట్ చేస్తాం.
దీని మీద మనకి లోన్ వస్తుందా సార్? అంటే loan facility కూడా ఉంది.
Yes, hundred percent eighty eighty percent loan వస్తుందండి. హెచ్ఎండిఏ రెరా అప్రూవ్ కూడా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. వాళ్ళ సిబిల్ దాన్ని బట్టి మా సైట్ ప్రకారంగా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది.
అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్తో కలిపే మనకి ఆ ప్రైస్ చెప్తున్నారా సార్, లేదంటే కన్స్ట్రక్షన్కి మళ్ళీ ఎక్స్ట్రా ఏమైనా పే చేయాలా?
కన్స్ట్రక్షన్ మొత్తం కన్స్ట్రక్షన్తో కలిపి అరవై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఎనభై ఆరు లక్షల వరకు ఉన్నాయండి వివిధ సైజులలో.
Okay okay
Negotiable price wise negotiable.
okay so sir, అంటే సిటీకి చాలా దగ్గరగా ఉంది మనకి, ఓఆర్ఆర్కు కూడా జస్ట్ ఎయిట్ మినిట్స్ అని చెప్పి మేము కూడా చూసామన్నమాట.
Yeah madam, yeah madam, eight minutes drive ఉంది. Yeah madam.
So ఇంత దగ్గరగా ఉంది అంటే ఇప్పుడు ఉన్న ప్రెసెంట్ సిచ్యువేషన్స్ బట్టి మనం చూస్తే సార్, అంటే ఇప్పుడున్న దీన్ని బట్టి సిటీ అవుట్ కట్, సిటీకి చాలా దూరం ఇట్లా చెప్తున్నారు కదా, మరి అలాంటి వాళ్ళకి మీరు ఏంటి మీరు చెప్పాలనుకుంటున్నారు?
నియర్ బై ఉంది madam. Warangal highway to four K M Narapally, plus Uppal మెట్రోకు ten KM. So మంచి నో పొల్యూషన్ ఏరియా, చాలా బాగుంటుంది. మంచి హైట్లో ఉంది, అట్మాస్ఫియర్ సూపర్ ఉంటుంది. ఇక్కడ మంచి పార్క్ కూడా ఉంది, చిల్డ్రన్ పార్క్ మూడు వేల గజాలలో.
ఓకే
మీరు అది కూడా చూ- చూ- చూపిస్తాను. ప్లస్ ప్రతి ఇల్లు కూడా ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ కడుతున్నాం మేము. ప్రతి బ్రాండెడ్ ఐటమ్ మేము చేస్తున్నాం. దీంట్లో వాడేటువంటి
ఓకే ఓకే సార్, ఇక్కడ మనకి మన ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేటప్పటికి ఏమున్నాయి సార్? అంటే జనరల్ గా మన ఒక వెంచర్ అంటే ఆ వెంచర్ లో చాలా హైలైట్స్ ఉంటాయి.
మేడం
సో అలా మన ప్రాజెక్ట్ లో ఏం హైలైట్స్ ఉన్నాయి?
ఓకే ప్రాజెక్ట్ విషయం తీసుకుంటే మేడం, అన్ని సీసీ రోడ్లు, thirty feet roads, plus RERA approved, H M D A layout, plus మంచి చిల్డ్రన్ ప్లే గ్రౌండ్ ఉంది, కమ్యూనిటీ హాల్ కూడా కట్టుకున్నాము.
Okay
ప్లస్ పిల్లలు ఆడుకోవడం చాలా బాగుంటుంది పార్క్. అది కూడా చూడొచ్చు, నెక్స్ట్ విజిట్ చేయొచ్చు అండి. చుట్టుపక్కల వచ్చేసి మంచి కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మంచి రోడ్ కనెక్ట్ కూడా ఉంది. జస్ట్ Uppal వెళ్ళాలన్నా ఇటు నారపల్లి వెళ్ళాలన్నా మంచి పెద్ద రోడ్ కనెక్టివిటీ ఉంది.
okay oh okay sir, ఇప్పటి వరకు మనకి ఇక్కడ ఎన్ని ఆ, ఫ్లా- అంటే మనకి ఎన్ని హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్స్ అయినాయి, వాటి వివరాలు కొంచెం.
Yes yes present fifty five houses construct అవుతున్నాయి. మొత్తం సెవెంటీ హౌస్లో ఇంకొక fifteen houses
ఓకే, fifteen houses అయినాయి. ఓకే
కన్స్ట్రక్ట్ చేయాల్సింది. అవి బుకింగ్స్ బట్టి చేస్తాం. కొన్ని బుక్ అయినాయి కూడా స్టార్ట్ చేస్తాం.
ఓకే. అంటే ఇప్పటి వరకు మన ప్రాజెక్ట్స్ ఎన్ని ఉన్నాయి సార్? ఇదే ఫస్ట్ ప్రాజెక్టా?
నో నో చాలా కంప్లీట్ చేశాను ఇంతవరకు.
ఇంతకు ముందు మనం ఓకే
ఇంతకుముందు కంప్లీట్ చేసాం. ఇది ఒక లేటెస్ట్ చేసాం. ఇంకో నెక్స్ట్ కూడా ఒక మూడు నాలుగు ప్రాజెక్ట్ చేస్తున్నాం.
ఓకే. అంటే మీరు మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ ఇట్లాగా ఒక మంచి ప్రాజెక్ట్ ఇవ్వాలన్న ఒక ఆలోచనతో ఇది స్టార్ట్ చేశారా sir?
Yeah madam, exactly correct madam. ఎందుకంటే సిక్స్టీ ఫైవ్ బడ్జెట్ అనేది లో, మిడిల్ అండ్ హయ్యర్ అనేది మేము లేదు ఇక్కడ. లో అండ్ మిడిల్ క్లాస్ పీపుల్స్కు మంచి కంఫర్టబుల్గా మంచి తక్కువ రేట్లో ఇస్తుంది.
Okay sir, అంటే ఇప్పుడు ఇక్కడే ఎందుకు కొనాలి ఒక్క మాట చెప్తారా?
ఇక్కడ చుట్టూ సరౌండింగ్ మీకు చెప్పాను కదా, ఇంతకుముందు చెప్పాను కదా, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, రోడ్ కనెక్టివిటీ మంచిగా ఉంది.
Yes.
మంచి పబ్లిక్ చూసేది కనెక్టివిటీ చూస్తారు, అక్కడ స్కూల్స్ చూస్తారు, ఆహ్లాదకరం అన్నమాట. చుట్టూ పొల్యూషన్ లేకుండా ఉంది.
Okay.
Yeah madam, ఇక్కడ అయితే మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో వస్తే రోడ్లు హెచ్ఎండిఏ అంటే it is nothing but అన్ని డెవలప్.
H M D A అంటేనే రోడ్స్ అన్ని చాలా.
యా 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 అవును.
Okay
first entrance వచ్చి seventy feet road, plus internal వచ్చి thirty feet roads.
okay oh
Drainage system మంచిగా ఉంది, ఎలక్ట్రిసిటీ కానీ డ్రైనేజ్ ఎవ్రీథింగ్ is good. ప్రతి ఒక్కరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే కదా మనకి ఇండిపెండెంట్ హౌస్ కొనే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చూసుకుంటారు.
yes
ఏదో ఇంటీరియర్ ఇంటీరియర్ పోయి ఇక్కడ రోడ్లు లేకుండా డ్రైనేజ్ లేకుండా అక్కడ కూడా దీనికంటే ఎక్కువ ప్రైజ్లో వాళ్ళు చెప్తున్నారు. సో ఇది కంఫర్టబుల్ రేట్లో ఉంది, మంచి ఫెసిలిటీస్ ఉంది.
yes sir. అంటే సొంత ఇల్లు అనేది నిజంగానే అందరికీ ఒక ప్రత్యేకం అన్నమాట. సో అలాంటిది మీరు ఆ, ఇప్పుడు ల్యాండ్ వాల్యూనే చాలా ఎక్కువగా ఉంది. ఎక్కడ చూసినా కూడా ల్యాండ్ వాల్యూ అసలు కొనాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట మనం ప్రైజెస్ వింటూ ఉంటే.
అవును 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 అవును
సో అలాంటిది మీరు కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్ సార్.
అవును
సో మేము చూస్తున్నాం కదా, హౌసెస్ అన్ని కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అంటే ఏదో నామకే వాస్తే కడుతున్నాం ఇస్తున్నాం అనుకున్నా చాలా చక్కగా కట్టిస్తున్నారు అనమాట.
అవును
సో నిజంగా సార్ చాలా బాగుంది సార్ మీ ప్రాజెక్ట్ అంతా కూడా.
సరే.
And total seventy seventy houses కన్స్ట్రక్షన్ అయితే ఆల్రెడీ ఫిఫ్టీ ఫైవ్ అయిపోయినాయంట, చూసారు కదా.
Houses construction చేస్తున్నాం కొందరు.
సో మరి మీరు కూడా త్వరగా రండి, కొనుక్కోండి.
మీరు
ఎందుకంటే మనం ఈ రోజు ఉన్న పొజిషన్ బట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది చాలా ముఖ్యమండి. అలాంటిది మనకి ఒక ల్యాండ్ తీసుకుంటేనే ల్యాండ్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది, ల్యాక్స్ లో ఉంటుంది. సో అలాంటిది మనకి జస్ట్ సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ల్యాక్స్ లో హౌస్ రావడం అంటే అంత మామూలు విషయం కాదు. అది కూడా వరంగల్ హైవేకి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ అండ్ అలానే మనకి ఉప్పల్ మెట్రోకి ఎయిట్ కిలోమీటర్స్, మనం జస్ట్ వాకబుల్ అనమాట. సో ఇలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ ని మనకి ఇంట్రడ్యూస్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా చాలా thanks.
thank you thank you.
So మనకి గేటెడ్ కమ్యూనిటీస్ లో పార్క్ ఇవన్నీ చాలా ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుంది. అలా అని చెప్పి గేటెడ్ కమ్యూనిటీస్ లోనే ఉంటాయి, ఇలా ఇండివిజువల్ హౌసెస్ లో ఉండవేమో అనుకుంటారు. బట్ అలా కాదండి. ఇక్కడ మనకి చాలా బ్యూటిఫుల్ చిల్డ్రన్స్ పార్క్ ఏరియా కూడా ఉంది. ఎందుకంటే ఎవరు ఎటు వెళ్ళినా కూడా పిల్లలకైతే మాత్రం పిల్లల కోసమే ఆలోచిస్తూ ఉంటారు కదా. సో పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే కానీ పెద్దవాళ్ళు చక్కగా వాకింగ్ చేసుకోవడానికి కూడా మనకి ఇక్కడ పార్క్ ఏరియా అనేది ఉంది. సో మనతో ఈ పార్క్ గురించి మాట్లాడటానికి మన మేనేజర్ గారు అండ్ అలానే మన సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కూడా ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం.
నమస్కారం అండి. విలేజ్ కింద హెచ్ఎండి కాచవారి సింగ కాచవాని సింగారం విలేజ్ దగ్గరలో హెచ్ఎండి లేఅవుట్ అండి ఇది.
వస్తూనే కదా.
దీంట్లో మీకు C C roads, electricity, under drainage works, thirty feet roads, park and community hall అన్నీ మీకు అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో one nought five square yards నుంచి one twenty seven, one thirteen, one forty two, one forty five, one forty eight, one eighty one, one fifty two ఇవన్నీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నాయండి. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి seventy seventy five lakhs, eighty five lakhs ఈ రేట్స్ ఉన్నాయండి. ఇక్కడ ఏదైనా మీకు నెగోషియబుల్ ఉంటాయండి.
ఎంత హ్యాపీగా ఉందంటే ఏదో నిజంగా నేను ఒక పది నిమిషాలు నేను ఒక చిన్న పిల్లని అయిపోయా తెలుసా ఈ పార్క్ లోకి వచ్చిన తర్వాత.
పార్క్లోకి వచ్చాక ఎవరైనా అలా అవుతారు మేడం. మనం
ఎస్, నిజంగా చాలా చాలా బాగుందన్నమాట. అండ్ ఉయ్యాల అనేది మనం చిన్నప్పటి నుంచి ఎంతో ఒక ఎమోషనల్ అన్నమాట.
చిన్నప్పుడు
సో అలాంటి ఉయ్యాలని మళ్ళీ ఇక్కడ ఊగడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ సూపర్ ప్రాజెక్ట్ అండి, చాలా చాలా బాగుంది. మీ ప్రాజెక్ట్ హైలైట్స్ బాగున్నాయి. మీ ప్రో ఇక్కడే ఉంటే ఇంటికి వెళ్ళాలి కదండి. సో తప్పకుండా నేను కూడా ఇక్కడ ఒక హౌస్ తీసుకుందాం అనుకుంటున్నాను.
Okay madam, thank you మాట.
so నేనే మీకు thanks చెప్పాలి, ఇంత ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ ని మాకు అందించారు. నేనే చాలా చాలా thanks చెప్పాలి. మన ఏదైతే కన్స్ట్రక్షన్ హౌస్ ఉందో ఆ హౌస్ డాబా మీద ఉన్నామన్నమాట. సో డాబా మీద నుంచి చూస్తే చుట్టూ వ్యూ అయితే చూస్తున్నారు కదా, నిజంగా చాలా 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 బాగుందండి. మనం చిల్ అవ్వాలన్నా, సో ఫ్యామిలీతో చక్కగా చిన్న గెట్ టుగెదర్ పార్టీస్ అలాంటివి చేసుకున్నా కూడా నిజంగా చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా ఏం ఫ్యాన్స్ కానీ ఇట్లాంటి ఏం అవసరం లేకుండా చక్కగా నేచర్ ఇచ్చే గాలితో చక్కగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఈవినింగ్ టైమ్స్ మనం చక్కగా పిల్లలతో ఆడుకోవడానికి కానీ ఫ్యామిలీతో చక్కగా కాసేపు ప్రశాంతంగా మాట్లాడాలనుకున్నా చాలా చాలా బాగుంది నిజంగా. చుట్టుపక్కల చూస్తున్నట్టయితే మొత్తం మనకి గ్రీనరీతో పాటు మనకి హౌసెస్ అనేవి కూడా ఉన్నాయి. నిజంగా ఎక్కడి వరకు కనిపిస్తుంది అంటే వ్యూ చూస్తున్నారు కదా, అసలు నిజంగా నాకైతే మైండ్ బ్లోయింగ్ అండి. నిజంగా ఇప్పటి వరకు చూసిన అన్ని ఒక ఎత్తు, నిజంగా ఈ వ్యూ చూడటం ఇంకా చాలా చాలా ఆనందంగా ఉంది.